హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూడండి నా చేతులు ఏమున్నాయో, రొయ్యలండి, పచ్చి రొయ్యలు. చూడండి భలే ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని క్లీన్ చేస్తాను. మొన్న కూడా క్లీన్ చేసే వీడియో పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు అనమాట. ఈ మధ్య అయితే తెగ తింటున్నాము ఈ పచ్చి రొయ్యలు. ఈ చేపల కంటే ఇవే చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం అండి. అందుకని మళ్ళీ ఈసారి కూడా ఇవే తెప్పించానమాట రొయ్యలు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? పెద్ద పెద్ద రొయ్యలు అనమాట. కేజీ 400 అంట తీసుకొని వచ్చారు మా వారు ఇప్పుడే. చూడండి ఇప్పుడు క్లీన్ చేస్తాను. ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను మీకు. చూడండి, ఆల్రెడీ మొన్న కూడా క్లీన్ చేసే వీడియో అయితే పెట్టాను, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. అందరికీ హ్యాపీ సండే అండి. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? చేపల, ఇంకా రొయ్యల, చికెనా, మటనా, నాటుకోడ, ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఈరోజు రొయ్యలు, పచ్చి రొయ్యలు అనమాట. పచ్చి రొయ్యలు ఇప్పుడు క్లీన్ చేస్తాను. చూడండి, ఇలా తలకాయని విరిచేసి ఇలా తీసేసుకోవటమే అండి. పైన పొట్టు ఉంటుందన్నమాట, చాలా ఈజీగా తీసుకోవచ్చు. అంతే అండి. దీంట్లో ఒక నరం ఉంటుంది, దీన్ని కూడా తీసుకోవాలన్నమాట. వీటన్నిటిని మళ్ళా తర్వాత తీస్తాను నేను. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసి పెడుతున్నాను అన్నిటిని. చూడండి, రొయ్య మనకి పచ్చి రొయ్య ఇంత పెద్దదిగా ఉంటే ఈ పొట్టంతా తీసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది అనమాట. ఉడికితే ఇంకా చిన్నగా అయిపోతుంది. ఓకే అండి, చూడండి ఇదేమో పొట్టు తీయకముందు, ఇది తీసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా తీసేస్తాను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ తీస్తాను.
అన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నానండి. చూడండి, ఇక్కడ ఒక నరం ఉంటుంది, అవన్నీ కూడా తీసేసాను అనమాట. ఇలా శుభ్రంగా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి శుభ్రంగా ఒక 4-5 సార్లు అయితే కడుక్కున్నానండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేశానండి. కడాయి పెట్టేశాను. దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. నాన్ వెజ్ కూరలు ఏవైనా సరే కొద్దిగా నూనె ఎక్కువగానే వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఒక 2 పావుల వరకు నూనె వేసాను. ఇప్పుడు నూనె కొద్దిగా హీట్ అవ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక స్పూను. జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి, ఒక 2 నిమిషాలు. జీలకర్ర వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేసాను. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత చక్కగా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం నీట్గా కడిగి ఉంచుకున్న ఈ రొయ్యల్ని వేసుకుంటున్నాను. రొయ్యలన్నింటినీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకున్నాక దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. దీంట్లో నీళ్ళు అనేవి మొత్తం ఇంకిపోవాలన్నమాట. నీరు వస్తుంది ఈ రొయ్యలు అనేవి. ఈ రొయ్యలలో నీరంతా ఇంకిపోయిందాక ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పటిదాకా మనం అల్లం ఏం వేసుకోకూడదండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి ఒకసారి. చూసారు కదా, ఇలా నీరు వచ్చేస్తుంది అనమాట. ఈ నీరంతా ఇంకిపోవాలి కంప్లీట్గా. మధ్య మధ్యలో కలుపుతూ ఈ నీరంతా పోయే వరకు ఇవి ఉడికించుకోవాలండి ఈ రొయ్యలు అనేవి.
ఈ నీరు అనేది కంప్లీట్గా మగ్గిపోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, నీరంతా ఇంకిపోవచ్చింది కదా, ఇంకా చిక్కబడేసింది అనమాట. ఇంకా ఈ స్టేజిలో మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, నీరంతా ఇంకిపోయింది దీంట్లో. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత దీంట్లో కారం వేస్తున్నానండి. టేస్ట్కు తగ్గట్లుగా కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు రసం వేస్తున్నానండి. నేను ముందుగానే చింతపండుని నానబెట్టుకొని ఇలా పులుసు అనేది తీసి ఉంచాను అనమాట. ఇలా వేసుకోవాలి. అంటే మన ఇంట్లో ఎంత పులుపు అయితే తింటారో అంత చింతపండుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకొని ఇలా పులుసు అనేది తీసి ఉంచాను అనమాట నేను. చింతపులుసు చింతపండు రసం పోసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం ఇప్పుడే చూసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ అయితే నాకు కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు 2 నిమిషాలు కుతకుత ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మెంతులు జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి, ఒక స్పూను. నేను ముందు రెండు కలిపి ఇలా మిక్సీ చేసి ఉంచుకుంటాను అనమాట, జీలకర్ర మెంతుల పౌడరు. ఆ పౌడర్ వేసాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది మనకి రొయ్యల పులుసు అనేది. ఎంతో టేస్టీ అయిన రొయ్యల పులుసు అయితే తయారైపోయిందండి. ఫైనల్గా అయితే గరం మసాలా వేసేసుకొని అలా ఒక్కసారి కలిపి దించేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది మనకి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా.
చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనకి ఈ రొయ్యలు అనేవి తీసేటప్పుడు ఎంత పెద్దవిగా ఉన్నాయో చూసారు కదా. ఉడికేసరికి ఇలా చిన్నగా అయిపోతాయి అన్నమాట. మంచిగా ముద్దకు ఒక ముక్క పెట్టుకొని తినొచ్చు. చూసారు కదా ఎంత బాగుందో, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసి దించేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, thank you for watching. Bye bye.